Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఇడ్లీ దోశల్లోకైనా అదేవిధంగా చపాతీలోకైనా సూపర్ టేస్టీగా ఉండే beerakaya పచ్చడిని క్విక్ అండ్ ఈజీగా ఎలా చేసుకోవాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. అంతేకాదండి, వేడివేడి అన్నంలోకి ఈ beerakaya పచ్చడిని వేసుకొని ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకొని సైడ్ డిష్గా వడియాలు వేయించుకొని తిన్నామంటే అస్సలు అమోఘం అండి, అంత టేస్టీగా ఉంటుంది ఈ beerakaya పచ్చడి అనేది. ఎప్పుడు మీ స్టైల్లోనే కాకుండా ఓసారి మా స్టైల్లో ఈ విధంగా పోపు దినుసులన్నీ ఎక్కువగా వేసుకొని ట్రై చేయండి. అస్సలు మాటల్లో చెప్పలేమండి, అంత టేస్టీగా ఉంటుంది ఈ పోపు దినుసులు ఎక్కువ వేసుకోవడం వల్ల. సో ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక 2 స్పూన్ల పల్లీలు, అదేవిధంగా 1 స్పూన్ ఉద్దిపప్పు, 1 స్పూన్ శనగపప్పును కూడా వేసుకొని, ఇప్పుడు 1 స్పూన్ ధనియాలను కూడా కంపల్సరీ వేసుకోండి. పోపు దినుసులు ఎంత ఎక్కువగా వేసుకుంటే మనకి అంత టేస్టీగా ఉంటుంది పచ్చడి అనేది. సో వీటినన్నీ సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకుందాం. వేయించుకున్న తర్వాత సపరేట్ ప్లేట్లోకి తీసేసుకుందాం. చూడండి, ఈ విధంగా జస్ట్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది, ఎక్కువ మాడిపోకుండా జస్ట్ అలా దోరగా వేయించుకొని సపరేట్గా పెట్టుకోండి. పోపు దినుసులు ఎంత పర్ఫెక్ట్గా వేయించుకుంటే అంత పర్ఫెక్ట్గా మనకు టేస్టీగా ఉంటుందండి పచ్చడి అనేది. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఆయిల్ సరిపోకపోతే ఇంకొద్ది వేసుకోండి, మాకైతే సరిపోయింది. ఒక పెద్ద సైజు ఆనియన్ని, సో టేస్ట్కి తగ్గట్టుగా ఒక 10 పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. నేను యాక్చువల్గా 2 బీరకాయలు తీసుకున్నాను, అందువల్ల 10 పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి 2 రెమ్మల కరివేపాకు, 1 స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని కొద్దిసేపు వేయించుకుందాం. ఆనియన్ వేగే లోపల బీరకాయల్ని లైట్గా పీల్ చేసేసి పెద్ద పెద్ద పీసులుగా కట్ చేసుకొని సపరేట్ పెట్టుకుందాం. యాక్చువల్గా beerakaya pachadi కాబట్టి మనం ఈ విధంగా పెద్ద పెద్ద పీసులుగా కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది పచ్చడి అనేది. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నామంటే స్మూత్గా గ్రైండ్ అయిపోతుంది కదా పచ్చడి. సో పెద్ద పెద్ద పీసులుగా కట్ చేసుకోండి కంపల్సరీ. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపును వేసుకొని ఆయిలు, సాల్ట్, పసుపు అంతా బీరకాయకి బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోండి. బాగా బీరకాయకి పట్టాలి కాబట్టి ఒక 1 or 2 minutes బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, మ్యాక్సిమము మాడిపోకుండా. కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా beerakaya pachadi ఈ విధంగా చేసుకున్నామంటే అస్సలు వేడి వేడిగా సంగటి చేసుకొని తింటే కూడా అంత బాగా ఉంటుంది. సో ఈ విధంగా ఒకసారి అయితే మీరు కూడా చేసుకోండి. మూతను పెట్టేసి అప్పుడప్పుడు మూతను పెట్టి తీస్తూ కలబెట్టుకుంటూ ఉండండి, కింద అడుగంటుకోకుండా. ఈ విధంగా 1 or 2 minutes మూత పెట్టి తీసుకుంటా ఉన్నారంటే ఈజీగా వేగిపోతుందండి beerakaya. సో ఇప్పుడు ఇందులోకి ఒక 2 పెద్ద సైజు టమాటాలను కూడా కట్ చేసుకొని వేసుకోండి. మరి సన్నగా కట్ చేయక్కర్లేదు, ఒక 4 పీసులుగా కట్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ టమాటాలు కూడా లైట్గా మగ్గే వరకు వేయించుకుందాం. ఇప్పుడు ఈ టైంలోనే మనము కొద్దిగా చింతపండును కూడా వేసేసుకుందామండి. ఫస్ట్లో వేసుకోకండి చింతపండు, ఈ విధంగా ఎండింగ్కి వచ్చినప్పుడు beerakaya వేగేది. ఇప్పుడు ఈ టైంలో చింతపండు వేసుకున్నామంటే సరిపోతుందండి. కొద్దిగా చింతపండు వేసుకోండి సరిపోతుంది, మరీ ఎక్కువ వేసుకోకండి. టమాటా వేసుకున్నాం కదా మనము.
సో ఈ విధంగా కొద్దంటే కొద్ది చింతపండు వేసుకొని ఇంకొద్దిసేపు మిక్స్ చేసుకుందాం. బీరకాయలు ఎంత పర్ఫెక్ట్గా వేయించుకుంటే మనకు beerakaya pachadi అంత టేస్టీగా ఉంటుందండి. ఎంత కమ్మగా ఎంత రుచిగా ఉంటుందంటే beerakaya pachadi మీరే చెప్తారు నిజంగా చాలా బాగా వచ్చింది అనేసి, అంత బాగుంటుంది. ఈ వేలో కంపల్సరీ ట్రై చేయండి. ఈ విధంగా పోపు దినుసులు ఎక్కువగా వేసుకొని. సో ఇప్పుడు ఈ టైంలో కొద్దిగా కొత్తిమీర కాండలతో సహా వేసుకోండి. కొత్తిమీర ఎక్కువగానే వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ విధంగా వేసుకోవడం వల్ల పచ్చడి అనేది. అంతే అండి, ఇంతవరకు వేయించుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునేసి కొద్దిసేపు చల్లారనిద్దాం. కొద్దిసేపు చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ముందు ఈ పోపు దినుసులన్నీ వేసేసుకోండి. దీని తర్వాత ఈ beerakaya ముక్కలను కూడా వేసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. మరి స్మూత్గా గ్రైండ్ చేసుకోకండి, పచ్చడి టేస్టీగా ఉండదు. మనం కచ్చాపచ్చాగా బీరకాయలు అలా కనిపిస్తూ ఉండేలాగా గ్రైండ్ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ పలుకులు పలుకులుగా ఉన్నిందంటే ఆ పోపు దినుసులన్నీ. సో ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి రెండోసారి పోపును పెట్టుకుందామండి. జస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఎండింగ్లో ఉండే ప్రాసెస్ మాత్రం కంపల్సరీ చేయండి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, అదేవిధంగా కొద్దిగా శనగపప్పు వేసుకొని ఇప్పుడు ఈ కరివేపాకును కూడా వేసుకొని ఈ పోపు దినుసుల్ని ఆ చట్నీలోకి వేసేసుకోవడం అంతే అండి. ఈ నెయ్యి వేసుకొని ఈ పోపు దినుసులన్నీ వేసుకోవడం వల్ల మనకి చట్నీలో ఈ పోపు దినుసులన్నీ తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది తినేటప్పుడు. సో అంతే అండి, చట్నీలోకి ఈ పోపునెత్తి మిక్స్ చేసేస్తాం. పోపులోకి చట్నీ వేయకండి, వేడి తగలకూడదు. ఆల్రెడీ వేయించుకున్న చట్నీయే కాబట్టి చట్నీని ఒక బౌల్లోకి వేసుకొని పోపు దినుసులు ఎత్తి చట్నీలోకి వేసేసుకోండి. ఎండింగ్లో జస్ట్ ఒక ఆనియన్ని సన్నగా తరిగి వేసుకుందాం, అంతే అండి. ఎంతో టేస్టీగా ఉండే beerakaya pachadi అనేది సింపుల్గా రెడీ అయిపోయింది కదా. ఎంత టేస్టీగా ఉంటుందంటే మాటల్లో చెప్పేకయ్యలేదు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఎండింగ్లో ఆనియన్ కంపల్సరీ వేసుకోండి, అంతే అండి. మీరు కూడా ఈ వేలో ఒకసారి ట్రై చేసి కంపల్సరీ కామెంట్ చేయండి. చూసారు కదండి beerakaya pachadi సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకున్నామో. మీరు కూడా ఎప్పుడు మీలా కాకుండా ఓసారి మా పద్ధతిలో ట్రై చేయండి కంపల్సరీ. ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకున్నామంటే అసలు ఎలా ఉంటుందో మాటల్లో చెప్పేకయ్యలేదు. మీరే కామెంట్ చేయండి ఎలా ఉంది అనేసి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.